దీపావళి అమావాస్య తర్వాత వచ్చే శుక్లపక్ష చవితినే నాగుల చవితి అని అంటారు. ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు, చలివిడి, నువ్వులుండలు సమర్పిస్తూ నాగదేవతను పూజిస్తారు. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ నాగుల చవితి ఎందుకు జరుపుకుంటాం? ఇదే ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కథ ప్రకారం బ్రహ్మ సృష్టి ప్రారంభించే ముందు ఆయన మహాశివుడి కోసం తపస్సు చేశాడు. ఎన్నో సంవత్సరాలు గడిచినా శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో బ్రహ్మ ఆగ్రహంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఆ కళ్లలోనుంచి కారిన నీటి నుంచే నాగులు పుట్టారు అని లింగపురాణం చెప్పుతుంది. కథ ప్రకారం శివుడి మెడలో ఉండే సర్పం ఒక తప్పు చేయడంతో శివుడు కోపంతో దానికి మానవ గర్భంలో పాముగా జన్మించు అని శాపమిచ్చాడట. అందుకే నాగులను పూజిస్తే గర్భదోషాలు పోతాయి, సంతానప్రాప్తి కలుగుతుందని నమ్మకముంది. నాగులు కుండలిని శక్తికి సంకేతం. అందుకే మన దేవతలందరిలోనూ సర్పరూపం కనబడుతుంది. శివుడు మెడలో, వినాయకుడు యజ్ఞోపవీతంగా, విష్ణువు శేషశయ్యపై శయనిస్తాడు. సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపంలోనే కొలుస్తారు. నాగుల పూజకు మరొక అర్థం కూడా ఉంది. ప్రకృతి పట్ల గౌరవం చూపించడం. రైతుల పొలాల్లో పాములు ఎలుకలను తిని పంటలను కాపాడతాయి. అందుకే వాటిని గౌరవించాలి, అవి మనకు హాని చేయకూడదని ప్రార్థిస్తూ ఈ పండుగ జరుపుతారు. నాగుల చవితి రోజున మన నాగదేవతలను పూజించి ప్రకృతితో సమతౌల్యం సాధించాలని, మన కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానప్రాప్తి కలగాలని ప్రార్థిద్దాం. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి.